కావున ఈరోజు మూడో రోజు పూర్తి చేసుకున్న సందర్భంగా మన బహుజన్ సమాజ్ పార్టీ మన పార్టీ కావున ఈరోజు మనకు మద్దతు ఇవ్వడానికి జిల్లా కమిటీ నాయకులు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మానరాజన్న గారు, జిల్లా ఉపాధ్యక్షులు సయ్యద్ హైదర్ గారు, జిల్లా కార్యదర్శి డాక్టర్ రాజేశ్వర్, జిల్లా ప్రధాన కార్యదర్శి మేర రాజన్న గారు. ఇప్పుడు డాక్టర్ రాజేశ్వర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. మరియు మున్సిపల్ కార్మికులకు వేతనంతో మున్సిపల్ కార్మికులకు కనీస వేతనము వారి యొక్క కోరికలు, వారి యొక్క మనోభావాలకు కలిగినట్లు వారి యొక్క కోరికలను, వారి డిమాండ్లని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, నూతన ప్రభుత్వం అమలు చేసి వాళ్ళకు ఇవ్వాలని కోరుకుంటూ జై భీమ్.
Thank you Rajeshwar గారు సార్. జిల్లా ప్రధాన కార్యదర్శి నేర రాజన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్ అందరికీ, జై భీమ్ అందరికీ. ఈరోజు మున్సిపల్ కార్మికులు గత 3 నెలల నుంచి, 3 రోజుల నుండి వారి కోరికల కొరకు డిసైడ్మెంట్ చేయగలరని, జీతాలు 3 నెలలు 4 నెలల నుంచి రావడం లేదు. కొందరికైతే ఈ అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా 2 నెలల నుంచి జీతాలు రాలేవట. వాళ్లకు అలవెన్సెస్ అవన్నీ చెల్లించడం కొరకు వారు రోడ్డున పడ్డారు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి వీరి యొక్క వేతనాలు, వచ్చే అలవెన్సులు మొత్తము లెక్క ప్రకారము ఏరియర్స్తో సహా చెల్లించగలరని మనవి. వారి అట్లనే వీళ్ళు కరోనా అప్పుడు కూడా ప్రాణాలు తెగించి ఇంటింటికి వెళ్ళి చెత్త చెదారము, శానిటైజర్ మరియు నీళ్లు సప్లై కొరకు చాలా అహోరాత్రులు చాలా కష్టపడి మన అందరి బాగోగుల కొరకు వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా చేసిన వాళ్లకు జీతాలు వేయకపోతే ఇది సమంజసం కాదు. కాబట్టి ఇట్టి ఇట్టి మన సమస్యను మా డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారి, మన స్టేట్ అధ్యక్షుల గారికి, బిఎస్పి అధ్యక్షుల గారికి నోటీసులు తీసుకొని పోయి అతి త్వరలో మీ కోరికలన్నీ డిసైడ్ చేయగలరని, ఏరియర్స్‌తో సహా చెల్లించగలరని నా యొక్క మనవి. మరియు అందరికీ జై భీమ్, జై భారత్.
అలాగే ఈరోజు మూడో రోజు పూర్తి చేస్తున్న సందర్భంగా మరియు మనది జిల్లా కేంద్రం కావున అన్ని పార్టీలు వచ్చినాయి, మాట్లాడిళ్ళు, వెళ్ళిళ్ళు. గత తెలంగాణ వచ్చి నుంచి మున్సిపల్ కార్మికులకు ఎలాంటి మరి ప్రభుత్వ పరంగా ఇన్నేళ్ల సంధి చేస్తున్న మన కార్మికులకు పర్మనెంట్ చేయడం లేదు. మొన్న వచ్చి కేటీఆర్ మన కార్మికులతోటి కలిసి విందు చేయడం బాగా ఆశ్చర్యంగా ఉన్నది. ఎందుకంటే 10 సంవత్సరాలు గుర్తుకు రాని మున్సిపల్ కార్మికులు ఈ రోజే గుర్తుకొచ్చిళ్ళు. ఆయనకు అధికారం పోతే ఎంత బాధ ఉంటుందో కేటీఆర్ చూస్తే అర్థమవుతుంది. కావున మనము ఎవరొచ్చినా వాళ్ళ మద్దతు తీసుకోవాలి. మనం ఇదే పట్టు మీద ఉండి మన హక్కులు సాధించుకోవాలని కోరుకుంటున్నాను. కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఆవాజ్ దో. మున్సిపల్ కార్మికుల ఐక్యత. మీకు తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీ అండగా ఉంటుంది. ఎప్పుడైనా ఫోన్ చేస్తే అర్ధరాత్రి కూడా మేము తప్పకుండా వచ్చి మీకు మద్దతు ఇస్తాము. నేను కూడా మున్సిపల్ కార్మికుడి కొడుకునే కాబట్టి నేను అంబేద్కర్ దయ వల్ల ఈ స్థాయికి ఎదిగాను. అందరికీ జై భీమ్, జై భారత్. ఇప్పుడు మా జిల్లా అధ్యక్షుడు మార రాజన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నిర్మల్ నడిబొడ్డున మున్సిపల్ కార్మికులు ఏదైతే నీటి సమస్య, తర్వాత శానిటరీ సమస్య, అన్ని రకాలైనటువంటి కరెంటు సమస్యల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా ఇక్కడ ధర్నాలో కూర్చునడం జరిగింది. మరి వీటి సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు. గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము వారి యొక్క సమస్యలు తీర్చడంలో చాలా వెనుకబడి ఉంది. వాళ్ళ సరైనటువంటి జీతాలు కూడా ఇవ్వడం లేదు. ఇవాళ వాళ్ళకు పెండింగ్లో ఉన్నటువంటి 4 నెలల జీతము వెంటనే ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పెరిగినటువంటి డిఏలు, తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి ఏరియర్స్ ఏమున్నాయో వెంటనే చెల్లించాలి. గత ప్రభుత్వము ఏదైతే పెండింగ్లో పెట్టిందో మరి ఆ పెండింగ్లో ఉన్నటువంటి మొత్తం కూడా ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో వెంటనే పరిష్కరించాలి. లేనట్టయితే మరి కార్మికులు ఇక్కడ దురదృష్ట స్థితిలో ఇప్పుడు కూడా రోడ్డు మీద రావాల్సి వచ్చింది. మరి వాళ్ళు చేసే పని ఎప్పుడు కూడా మురికిలో కుంగడమే. నీటి సమస్య ఉన్నటువంటి వాళ్లకు ఎక్కడ ఉన్నటువంటి ఆ నీటి సమస్య తీర్చడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ కార్మికులు మరి వాళ్లకు ఉన్నటువంటి సమస్యలు తీర్చినటువంటి ప్రభుత్వాలు ఎందుకు పనిచేస్తున్నాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి అదే ప్రభుత్వ అధికారులు కూడా గుర్తించి వాళ్ళకు రావాల్సినటువంటి అన్ని